Welcome to K K News headlines.
Doctor Chakrapani గారు, మన రామ్మోహన్ గారు మాకు అనుభవాలు పంచుకున్నారు లాస్ట్ మీట్లో. That is about ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుంది. Next four four P M vote of thanks and six returning from venue carrying sweet memories in your pockets, retaining them until your next meet. అక్కడ ప్రోగ్రామ్ ఇస్తుంది. Between thirteen hours and fourteen hours. ఇప్పుడు మా ఎంఈఓ సూర్యనారాయణ వాళ్ళు ఎవరైనా ముందు రాని వాళ్ళు ఒకసారి వీడియో చేసుకుంటారు one minute. And welcome drink జరుగుతుంటుంది. Next entertainment program from eleven A M to one P M. ఈ ప్రోగ్రాంలో కవితలు చెప్పిన వాళ్ళు, జోక్స్ చెప్పిన వాళ్ళు, దానికి యాంపుల్ టైం ఇచ్చాం, టూ అవర్స్ ఇచ్చాం. Prayer by Mister Pandit and snacks కూడా అయిపోయింది. Welcome address by Mister Venkatarao. ఈరోజు.
Next next తిరగలగా సార్, ఏ రాదు అలాగే. Okay.
Now he's at Hyderabad. Raju కూడా is Hyderabad. మరి ఇక్కడ ఆ, తర్వాత దేవీపురంలో మేము ఫస్ట్ మీరు మనం పర్మనెంట్ అక్కడ లోకల్ ఎగ్జిస్టెన్స్ ఎవరు ఆ మీ అందరి సహకారంతో సపోర్ట్ తోటి మరి ఈ కార్యక్రమాలన్నీ ఇలాగే కొనసాగాలని నేను.
భరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజ ఆనలన పద్మార్కం గజాన మహనిశం అనేక దంతో భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే.
ఆయనకైనా వితౌట్ నారాయణరావు ఆ ప్రోగ్రాం అవ్వదు. సో ముందు నారాయణరావు డేట్ తీసుకొని ఫిక్స్ చేయడం జరిగింది. ఎందుకంటే మీ అందరికి
Our group admin Mister Venkatrao comment address.
మిత్రులందరికీ శుభోదయం. ఈరోజు మరి ఇక్కడ ఈ కార్యక్రమం మన A M L C degree batch seventy one seventy four batch మీ గెట్ టుగెదర్ ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. మరి లాస్ట్ ఇయర్ నవంబర్ పదకొండున మనం మరి ఏఎంఎల్సి మన కాలేజీలో అద్భుతం వన్ ఇయర్కి ఒకసారి కలాలని మనందరమే అనుకున్నాం కనుక ఆఫ్టర్ వన్ ఇయర్ మరి తప్పక కలాలని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. It is ఇకపోతే స్వీట్ మెమరీస్ గ్రూప్ అనేది మేము స్టార్ట్ చేసి ముందు సైన్స్ వాళ్ళకి ఒక గ్రూప్ స్టార్ట్ చేసాము. అది కంప్లీట్ అయింది. We have completed ten years. First అయితే మేము thirty two thirty five members ఉన్నారు. నేను I will collect the numbers of commerce friends and attend అయ్యారు థర్టీ ఫస్ట్ మార్చ్ ఆ సెలబ్రేషన్ గెట్ టుగెదర్. అప్పుడు డిసైడ్ చేసాం, అయితే నెక్స్ట్ మనం యాన్యువల్ ఒక గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్ గ్రాండ్గా ఘనంగా చేద్దాం. మన ఈ నెంబర్స్ కూడా మరి
B S C M P C nineteen seventy one seventy four. ఈ కార్యక్రమం చేయడానికి నాకు సహాయం చేసినటువంటి మిత్రులందరికీ ధన్యవాదాలు. ఇలాగే ఇటువంటి కార్యక్రమాలు పదే పదే ప్రతి సంవత్సరం జరగాలని కోరుతూ మీ అందరినీ అభ్యర్థిస్తున్నాను.
Sir, sweet memory.
ఆ వివరాలని కూడా వెంకట్రావు గారు చెప్తారు.
అందరికీ నమస్కారం. నా పేరు సిహెచ్ వెంకట్రావు, బిఎస్సి సిబిజెడ్. మరి మన స్వీట్ మెమరీస్ గ్రూప్లో అది ఏఎంఎల్ కాలేజీ అనకాపల్లి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డెబ్బై నాలుగు బ్యాచ్మేట్స్ అందరమే కలిపి ఈ గ్రూప్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆల్మోస్ట్ ఆల్ ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది, టెన్ ఇయర్స్ అయింది. ఈ గ్రూప్ కార్యక్రమాలు లాస్ట్ ఇయరే మనం ఏఎంఎల్స్ కాలేజీలో మరి మన meet golden jubilee celebration after fifty years we met all of our friend with all of our friends and we have organized well. మనం కాలేజీకి మిత్రులు మరి ఆర్గనైజర్స్ రామ్మోహన్ రావు చక్రపాణి గారి సహాయంతో ఆల్మోస్ట్ ఆల్ మేము కాలేజీకి లక్ష ఎనభై ఐదు వేలు మరి హాస్టల్కి ఒక అద్భుతంగా ఆ పిల్లలందరికీ కూడా హాస్టల్కి మరి కాట్స్, మంచాలు ఇవ్వడం జరిగింది. It's a great achievement. భవిష్యత్తులో కూడా మనందరి సహకారంతో ఒక మంచి సేవా కార్యక్రమాలు చేయాలి మన మిత్రులందరి సహకారంతో అని చెప్పేసి ఈ సభాముఖంగా నేను చె- తెలియజేస్తున్నాను. మరి మిత్రులందరి సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం సార్.
బీఎస్సీ ఎంపీసీ చేశాను కెమిస్ట్రీ మెయిన్తో. అయితే ఏ కాలేజీలో చదివానో అదే కాలేజీలో లెక్చరర్గా ఉద్యోగం చేశాను నేను. తర్వాత చక్రపాణి అదే కాలేజీలో పనిచేయడం వల్ల, ఆ యాక్సెస్ వల్ల లాస్ట్ ఇయర్ గోల్డెన్ జూబ్లీ అక్కడ సెలబ్రేషన్స్ అక్కడ చేయడం జరిగింది. అక్కడికి కూడా చాలా మంది వచ్చారు, ఇప్పటికీ చాలా మంది వచ్చారు. మేము అంతా బీఎస్సీ కంప్లీట్ చేసి యాభై ఏళ్ళు దాటిపోయింది అంటే నాకే నమ్మకం కలగట్లేదు. ఎందుకంటే ఎవరో ఒకళ్ళిద్దరు తప్ప అందరూ కూడా కుర్రాళ్ళు, ఈ కుర్రాళ్ళు, వెర్రెత్తి ఉన్నోళ్ళు, కళ్ళాలే లేనోళ్ళు, కవ్వించే మునగాళ్ళు, ఆ రకంగా ఉన్నారు. మా ప్రకాష్ అయితేనేమి, వెంకట్రావు అయితేనేమి, రమణ అయితేనేమి, చక్రపాణి అయితేనేమి. So we are all blessed. ఇప్పుడు నారాయణరావు పేరు ముందు చెప్పాలి. We are all blessed, ఎందుకంటే ఇన్నేళ్లు చాలా సక్సెస్ఫుల్ గా వచ్చాము. ఇంకా మరికొన్నేళ్ళు ఇదే ఉత్సాహంతో కొనసాగుతాము. స్వీట్ మెమరీస్ మిత్రులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన
పాణి మిడిసెట్టి. ఏఎంఎల్ కాలేజీలో అనకాపల్లిలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మేము జాయిన్ అయినప్పుడు సైన్స్, తర్వాత నేను కామర్స్లోకి మారటం జరిగింది. అలాగా సైన్స్ వాళ్ళతోటి కామర్స్ వాళ్ళతోటి స్నేహం ఉండడంతో ఈ స్వీట్ మెమరీస్ గ్రూప్ స్టార్ట్ చేసిన తర్వాత అందులో యాక్టివ్గా ఉండడం, ఆ తర్వాత అదే కాలేజీలో పనిచేస్తుండడం, రామ్మోహన్ మేము అంతా కూడా కా- పనిచేయడం, వీటన్నిటితో కలిసి మొదటి నుంచి ఏంటంటే స్నేహితులంటే ప్రాణం. స్నేహం కోసం ఎక్కడికైనా వెళ్ళిపోతాం, ఏదైనా చేస్తాం. ముఖ్యంగా చెప్పాలంటే అనకాపల్లి మేము హై స్కూల్లో చదువుకున్న వాళ్ళమి. ముప్పై ఆరు సంవత్సరాలుగా ప్రతి రో అక్టోబర్ సెకండ్నే కలుస్తూ ఉంటాం. అంచేత అది first step, high school friends కలిసేటటువంటి. తర్వాత అనుకోకుండా ఇలాగా మేము డిగ్రీ బ్యాచ్ అంతా కూడా కలవడం జరిగింది. వీటన్నిటికీ కూడా మాకు వెనకాతల ఈ రామ్మోహనే కాదు, మన చీపురుపల్లి వెంకట్రావు గారు గ్రూప్ అడ్మిన్, అలాగే డైనమిక్ పర్సనాలిటీ రమణ గారు, మరి వెనకాతల నుండి మా పా- పాటల మిత్రుడు ప్రకాష్, డాక్టర్ దేవుడు బాబు, ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా పూర్తి సహకారం ఇస్తూ ప్రతి సంవత్సరం కూడా మేము కలవాలని చెప్పేసి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇప్పుడే మా మిత్రుడు పాట కూడా పాడాడు. మాకు వయసు, మేము ఇంకా కుర్రాళ్ళమే, మేము పాట పాడం కవి చెప్ అంచేత మేము మేము ఏంటంటే ఎప్పటికీ కుర్రాళ్ళమే. అయితే ఏంటి, ఈ వయసు మర్చిపోవాలి, కొంతసేపు ఆనందం కావాలి, అది ఆరోగ్యాన్ని పెంచుతుంది. అందుకోసం ఆ కాన్సెప్ట్ తోటే కలవాలని చెప్పి ప్రయత్నాలు చేస్తాం. ఈ రోజు నా వయసు పదేళ్ళు.
అంతే. కాబట్టి ఆ వయసును మర్చిపోతూ కాలాన్ని గడపడం అనేటటువంటిది మనకు అన్ని విధాలా మంచిది.
నా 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 వయసు డెబ్బై రెండు కానీ ఇరవై ఏడే.
ఈ సదవకాశం ఇక్కడ మాకు కలగజేసినటువంటి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు.
నా పేరు దేముడు బాబు.
గట్టిగా గట్టిగా.
దేముడు. నేను అనకాపల్లి కాలేజీలో అరవై తొమ్మిది డెబ్బై ఒకటి ఇంటర్మీడియట్ చేశాను. డెబ్బై ఒకటి డెబ్బై రెండు B S C first year. B S C first year చదువుతుండగానే నాకు మెడికల్ ఎంబీబీఎస్ సీట్ వచ్చి ఆంధ్ర మెడికల్ కాలేజీలో జాయిన్ అయినాము. అయినా సరే ఆ బీఎస్సీ ఫ్రెండ్స్తో కంటిన్యూషన్గా అలాగే ఉంటున్నాం అనమాట. ఇప్పుడు మేము ఎంబీబీఎస్ అయిపోయింది, ఇక్కడ హాస్పిటల్ పెట్టుకున్నాము. ఒక మర్రిపాలెం ఏరియాలో ఒక ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్ పెట్టి బాగుంది. ఇప్పుడు కూడా మన వయసును మర్చిపోయి మంచి హెల్తీగా ఉండి చిన్నపిల్లలాగా బిహేవ్ చేయడం అనేది చాలా మంచిదని నేను అడ్వైజ్ చేస్తున్నాను.
అనకాపల్లి కాలేజీలో అరవై తొమ్మిది నుంచి డెబ్బై నాలుగు వరకు ఇంటర్మీడియట్ నుంచి గ్రాడ్యుయేషన్ అక్కడే చేశాను.
Silence please. Press voice over అవుతుంది,
మన మన కాలేజీ విద్యాభ్యాసం పూర్తయి యాభై ఒక్క సంవత్సరాలు నిండిన సందర్భంగా ఇవాళ దస్పల్లా హోటల్కి విచ్చేసినటువంటి సుదూర ప్రాంతాల నుంచి విచ్చేసిన మా మిత్రులందరూ కూడా BCom, B A, B S C, C B Z, M P C మిత్రులందరూ కూడా హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేస్తున్నాను.
కొంచెం నిశ్శబ్దం పాటించండి.
Are Sanyasi Naidu, BCom seventy one seventy ఫోర్లో అనకాపల్లిలో చదివాము. జనరల్గా ఈ ఈ రకమైనటువంటి కలయికలు ఉన్నట్లయితే మన శేష జీవితం ఆనందంగా జరుగుతుంది కదా అని అభిప్రాయపడుతున్నాము. మేము నర్సీపట్నంలో కూడా రిటైరీస్ అందరం కలిపి ఎవ్రీ మంత్ ఒక పిక్నిక్ పెట్టుకుంటా ఉండే. ఓ ముప్పై నలభై మంది అటెండ్ అవుతూ ఉంటారు ఆల్ డిపార్ట్మెంట్స్. దానివల్ల ప్రతి వాళ్ళకి ఒక నూతనోత్సాహం వచ్చి వాళ్ళ లైఫ్ స్పాన్ కూడా పెరుగుతుందని మా అభిప్రాయం. కాబట్టి ఇటువంటి మీట్లు ప్రతి సంవత్సరం మేము అందరం జరుపుకుంటామని మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాం.
నా పేరు పండిట్ అండి. నేను ఏఎంఎల్ కాలేజ్ కేఎస్ఎన్ మాస్టర్ గారి పెద్ద అబ్బాయిని. ఈ ప్రోగ్రాంకి రమణ గారు, వెంకట్రావు, చక్రపాణి గారు, రా రామ్మోహన్ గారు అందరూ బాగా సహకరించి ఈ స్వీట్ మెమరీస్ అయితే గోల్డెన్ జూబ్లీకి బాగా సహకరించి ఎంతో దానికి వర్ణనాతీతం. ఇంకా ఇలా ఇలా జరుపుకొని మనం ప్రతి ఏడా కలుసుకుని మనం అందరూ అవుదును. కాకపోతే కొన్ని ఈ మొన్న హైదరాబాద్ని అందరూ మోటివేట్ చేయమని చక్రపాణి గారు చెప్పారు. అందరినీ విసుక్కున్నా సరే వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళ దగ్గర ఎంతో కొంత కాంట్రిబ్యూషన్ కాలేజీ ఫండ్కి రమణ గారికి ఇచ్చాను. ఇంకా కూడా ఇస్తాన్నారు, రాకపోయినా వాళ్ళు ఇస్తాన్నారు.
నేను మీ నారాయణరావు, నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? నేను న్యూ స్కీమ్ ఫస్ట్ బ్యాచ్. మేము మా ఫ్రెండ్స్ అందరం కూడా Seventy one seventy four degree batch అండి. నేను సిబిజెడ్ నారాయణరావు నా పేరు. ముఖ్యంగా ఏంటంటే, మొదటి నుంచి మాకు చక్రపాణి చెప్పినట్టు, మన దేవబాబు, రామ్మోహన్ రెడ్డి అందరూ చెప్పినట్టు, ఫ్రెండ్స్ అంటే మాకు పిచ్చి అంతే, పిచ్చి. ఆ? ఆ పిచ్చే ఇంతవరకు నిలబెట్టింది. ఇప్పుడు ఎలాగా మేము కలిసాం, ఇలా ప్రతి సంవత్సరం కలుస్తున్నాం. హై స్కూల్ బ్యాచే కాదు, కాలేజీ బ్యాచ్ కూడా కలుస్తున్నాం. ఇలా కలుస్తూ ఉంటే మా లైఫ్ ఇంకా ఇంకా పెరుగుతుంది అనిపిస్తుంది, ఇంకా కుర్రాళ్ళలా ఉన్నాం అనిపిస్తుంది. కాబట్టి ఫ్రెండ్షిప్ వాల్యూ ఇవ్వండి, ఫ్రెండ్స్ అని.
అండి. B S C M P C group seventy one seventy four batch.
ఎలా టీచింగ్ ఎలా చేయాలో
Last year కలిసాం. అప్పుడే టూ మీట్స్ అయ్యాయండి. ఇది థర్డ్ మీట్. ఎవ్రీ ఇయర్ కలవాలని కోరుకున్నాం ఫ్రెండ్స్.
కొంచెం.